మీరు చూస్తున్న లా సిక్స్ న్యూస్. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ పరిధిలోని ఈరోజు పన్నెండో వార్డ్ పన్నెండో వార్డ్ కౌన్సిలర్ సురేష్ బాబు మురికి కాలువలో దిగి నిరసన చేపట్టడం జరిగింది. బాయ్ నుండి నిట్టూరుకు వెళ్లే బీటీ రోడ్డు పనులను ఆపి డ్రైనేజ్ నిర్మించిన తర్వాతనే బీటీ రోడ్ పనులను చేయాలని, మురికి నీళ్లు ఇళ్లలో చేరి రోగాల నుండి బారిపడుతున్నామని మద్దతు పలికిన కాలనీవాసులు, అధికారులు వచ్చి మా సమస్యల్ని తీరేదాకా మేము కౌన్సిలర్ సురేష్ మాట్లాడడం జరిగింది.
పన్నెండవ వార్డులో నిమ్మనపల్లి నిట్టూరుకు వెళ్ళే దారిలో మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పాలనలో బీటీ రోడ్ మరియు డ్రైనేజీ కొరకు కోటి రూపాయల నిధులను వెచ్చించడం జరిగింది. అట్టి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఓన్లీ రోడ్ వేసుకొని డ్రైనేజీ కొరకు నిధులు లేవు, మళ్ళీ ఎప్పుడన్నా పెడదామని చెప్పి అధికారులను అడిగితే ముఖం చాటేస్తున్నారు. ముందు ఎక్కడైనా కూడా మోరి నిర్మించిన తర్వాతనే రోడ్ వేయాలి. ఇక్కడ రోడ్ వేసుకున్న తర్వాత నేను ఎవరిని అడుగుడు, ప్రజలకు ఏమని సమాధానం చెప్పాలి? అందుకొరకే ఈరోజు ఈ డ్రైనేజీలో నిలబడి నిరసన తెలియజేస్తున్నాను.
వార్డ్ మెంబర్ పేరు సర్వేష్ సర్వేష్ బాబు. ఈ ఇక్కడ రోడ్డు వేయడం వల్ల ఏమవుతుందంటే వచ్చే వాటర్ తోటి ఇక్కడ పైప్ లైన్ లేకుండా అన్ని వాటర్ వస్తున్నాయి, పాములు వస్తాయి. ఇక్కడ సరైన రూటు రోడ్డు కూడా లేదు లోపలికి. ఇప్పుడు వచ్చిన వాటర్ అన్నీ రావడం వల్ల ఏంటంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఒకవేళ వర్షం పడ్డది అనుకోండి, ఇక్కడ మొత్తం బ్లాక్ అయిపోతుంది. దయచేసి మీరు సహకరించండి.